దానెదుట నిలువనేరవు. పరలోక రాజ్యము యొక్క తాళములు నీకిచ్చెదను. పరలోక రాజ్యము యొక్క తాళములు నీకిచ్చెదను. మరియు నీవు పేతురవు, ఈ బండపై నా సంఘమును కట్టుదను, అది ఏ క్రీస్తు సంఘము. మరియు నీవు పేతురవు. మాతా శాఖల పేరులు బైబిల్ నందు లేవు కదా. మాతా శాఖల పేరులు బైబిల్ నందు లేవు కదా. క్రీస్తే శిరసు సంఘముకు, క్రీస్తు సంఘము మనమంతా. క్రీస్తే శిరసు సంఘమును, క్రీస్తు సంఘము మనమంతా. మరియు నీవు పేతురవు, ఈ బండపై నా సంఘమును కట్టుదను, అది ఏ క్రీస్తు సంఘము. మరియు నీవు పేతురవు. ఇల్లులు కట్టు వారలు అంతా నిషేధించిన రాయి. ఇల్లులు కట్టు వారలు అంతా నిషేధించిన రాయి మూలకు తలరాయవుతుంది, అది ఏ క్రీస్తు సంఘము. మూలకు తలరాయవుతుంది, అది ఏ క్రీస్తు సంఘము. మరియు నీవు పేతురవు, ఈ బండపై నా సంఘమును కట్టుదును, అది ఏ క్రీస్తు సంఘము. మరియు నీవు పేతురవు. మానవ నిర్మిత శాఖలు మరచి క్రీస్తుని మాట వినరండి. మానవ నిర్మిత శాఖలు మరచి క్రీస్తుని మాట వినరండి. క్రీస్తు సంఘములన్నీయును వందనములు చెప్పుచున్నవి. క్రీస్తు సంఘములన్నీయును వందనములు చెప్పుచున్నవి. మరియు నీవు పేతురవు, ఈ బండపై నా సంఘమును కట్టుదను, అది ఏ క్రీస్తు సంఘము. మరియు నీవు పేతురవు.
చాలా చక్కగా కీర్తించినటువంటి విశాఖ బైబిల్ అకాడమీ విద్యార్థులకు విశాఖ పిఎఫ్ తరఫున నా.